హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. బాగున్నారా? అస్సలాము అలైకుం. ఇవాళ నేను గుంటూరు ముస్లిం స్టైల్లో స్పైసీగా చికెన్ బిర్యానీ చేస్తున్నానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి. ముందుగా ఒక కిలో చికెన్ శుభ్రంగా కడుక్కొని నీళ్ళల్లో ఒక ఉప్పు వేసి ఒక పది నిమిషాలు నానబెట్టండి. తర్వాత వచ్చేసి ఉప్పు, పసుపు, కారం, బ్లాక్ పెప్పర్ వేసి మ్యారినేట్ చేసి పెట్టుకోండి. తగినంత నూనె, పెద్దవి ఒక నాలుగు ఐదు టమాటాలు, షాజీరా, స్టోన్ ఫ్లవర్, బిర్యానీ ఆకు, స్టార్ అనీస్, లవంగ, చెక్క, జాజి పువ్వు, మరాఠీ మొగ్గ ఇవన్నీ తీసుకోవాలండి పలావ్ దినుసులు. జీడిపప్పు, బ్రాండెడ్వి బియ్యం తీసుకోండి, బాస్మతి బియ్యం. ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకోవాలి, తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర, చికెన్ మసాలా, గరం మసాలా, జీరా పౌడర్, కారం, ధనియాల పొడి, ఉప్పు, ఒక నిమ్మకాయ, కసూరి మేథి, బ్లాక్ పెప్పర్. ఇక స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక పాత్ర తీసుకొని ఇప్పుడు నూనె వేసుకోవాలండి. నూనె వేడైన తర్వాత ఇలా పులావ్ దినుసులన్నీ వేసుకోవాలండి. ఒక రెండు కప్పులు నూనె వేసాను నేను. అందులో పులావ్ దినుసులన్నీ వేసుకొని వేయించాలి ఒక నిమిషం. ఒక నిమిషం వేగిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇవి బంగారు రంగు వచ్చే వరకు వేయించాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగుతుందండి. బంగారు రంగు వచ్చే వరకు వేయించాలన్నమాట. ఇలాగ బంగారు రంగు వచ్చే వరకు వేయించండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం వేయించి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నది ఒక మూడు చెంచాలు పడుతుందండి. మూడు చెంచాలు వేసుకోండి. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించాలండి. ఇది పచ్చి వాసన పోయేదాకా వేయించి ఇప్పుడు కడిగి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర వేసుకోవాలండి. ఇది ఒక్క నిమిషం వేయించాలండి ఇలాగా. ఇది వేగిన తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి.
ఫుల్ మంట మీద ఒక ఐదు నిమిషాలు బాగా వేయించండి. ఇలాగా ఒక ఐదు నిమిషాలు వేయించిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలండి. టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు బాగా వేయించి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించాలండి. ఒక ఐదు నిమిషాలు వేగింది కదండి. ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలండి తగినంత. గరం మసాలా వేసాం కదా, ఇప్పుడు చికెన్ మసాలా ఒక ప్యాకెట్ పడుతుందండి, ఐదు రూపాయలదే వేసేస్తున్నాను. ఒక స్పూన్ ఉప్పు వేసుకోండి. ధనియాల పొడి ఒక మూడు చెంచాలు వేసుకోండి. బ్లాక్ పెప్పర్ నల్ల మిరియాల పొడి ఒక చెంచా. గుంటూరు ఎర్రకారం ఘాటుగా ఉంటుంది ఒక చెంచా వేసుకోండి. జీరా పౌడర్ ఒక హాఫ్ స్పూన్ అండి. కసూరి మేథి తగినంత వేసుకోండి, సరిపోతుంది. జీడిపప్పు కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా ఒకసారి ఇలాగ కలుపుకోవాలండి. ఇలాగ ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేయండి. మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలాగా ఫ్రై చేసి ఇప్పుడు తగినన్ని నీళ్లు వేసుకోవాలండి. నేను ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు బియ్యం తీసుకొని ఒక అరగంట ముందు నానబెట్టానండి. ఈ బియ్యం నానబెట్టానండి, అరగంట ముందు బియ్యం నానబెట్టాను. ఈ నీళ్ళే వేసుకోవాలండి, ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది. ఆరు గ్లాసులు వేసుకోవాలి నాలుగు గ్లాసులు బియ్యానికి. బియ్యం నానబెట్టుకున్న నీళ్లు వేసుకుంటున్నానండి. ఈ గ్లాస్తో ఆరు గ్లాసులు నీళ్లు వేసానండి నాలుగు గ్లాసులు బియ్యానికి. ఇది కొంచెం ఉడికించాలి. టేస్ట్ చూసుకున్నానండి. ఇంకొక రెండు చెంచాలు ఉప్పు పడుతుందండి. సాల్ట్ వేసుకోండి ఒక టూ స్పూన్స్. ఇలాగ ఉప్పు కారాలు మొత్తం చూసుకోండి. సరిపోలేదంటే ఇంకొంచెం వేసుకోండి మీరు. నాకు ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు ఒక నిమ్మకాయ పెద్దది ఇలాగా వేసుకోండి ఇందులోనే. ఇవన్నీ బాగా ఉడికించాలండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఇలాగ ఉడికించండి. నీళ్లు ఇలాగా తెల్లగా ఆగిన తర్వాత ఇప్పుడు బియ్యం వేసుకోవాలండి. బియ్యం వేసుకోవాలండి, నీళ్ళు లేకుండా వేసుకోవాలి. బియ్యం వేసిన తర్వాత ఇలాగ స్లోగా ఒక్కసారి కలపండి, బాగా కలిసేటట్టు. ఎక్కువ కలపబాకండి. ఇలా ఒకసారి కలిపి మూత పెట్టి ఒక్క పది నిమిషాలు ఉడికించండి.
ఇప్పుడు నీళ్ళన్నీ ఇలా ఎగిరిపోయినాయి కదండి. ఇప్పుడు దీని మీద ఒక రెండు చెంచాల నెయ్యి వేసుకోండి. ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసాను కదా. ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో ఒక పదిహేను నిమిషాలు దమ్ముకు పెట్టేసేయండి. మన బిర్యానీ దమ్ అయిపోయిందండి. అంతేనండి, మన గుంటూరు స్టైల్లో స్పైసీగా ముస్లిం స్టైల్ చికెన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో. మనం వేసిన మసాలాలు ఇవన్నీ కూడా చాలా బాగా సరిపోయిందండి. ఉప్పు కూడా చాలా బాగా సరిపోయింది. టేస్టీగా సూపర్గా ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. బాయ్ అండి.